ఉంటుంది. ఈరోజు సాయంకాలం కూడా ప్రేయర్ ఉంది. మీకు ఆదివారం అంటే గుర్తుంచుకోండి, ఇంకా రెండు పూటల ప్రేయర్ ఉంటుంది. ఇది ఫిక్స్ అయిపోండి, ఓకేనా? మనం న్యూ ఇయర్ మెసేజ్లు చెప్పుకుంటున్నాం. మొదటి మెసేజ్ ఏం చెప్పాను గుర్తుందిగా మీకు? నూతన సంవత్సర వాగ్దానమా, నూతన సంవత్సర తీర్మానమా, పార్ట్ వన్ అది. పార్ట్ టూ, ఒకటో సంవత్సరం ఒకటో నెల ఒకటవ దినమున, నూతన సంవత్సరమున తొలి నెల తొలి దినమున. ఎవరి గురించి చెప్పానంటే నోవాహు ఓడలోంచి బయటకు వచ్చాడు కదా. ఒకటి శాపం నుంచి విడుదల పొందాడు, రెండు చీకటిలోంచి వెలుగులోకి వచ్చాడు, మూడోది ఆశీర్వాదంతో నింపబడ్డాడు. మీకు పార్ట్ త్రీలో ఒకటి చెప్పా, అది మీకు సాయంకాలం కంప్లీట్ చేసేస్తాను. పార్ట్ త్రీలో దేవునికి కృతజ్ఞతలు ఎప్పుడు తెలియజేయాలి, దాంట్లో నాలుగు భాగాల్లో మొదటి భాగం ఏంటంటే దేవుడు మనకి కార్యం చేయకముందే, మేలు పొందకముందే కృతజ్ఞతలు తెలియజేయడం. అది అక్కడికి ఆగింది, సాయంకాలం అది కంప్లీట్ అయింది. దాని తర్వాత ఇంకోటి ఏం చెప్పానంటే దేవుని కనుదృష్టి మన మీద ఉండాలంటే, లేదంటే నూతన సంవత్సరం మెసేజ్లో మెసేజ్ నెంబర్ ఫోర్, దేవుని కనుదృష్టి ఎవరి మీద ఉండును? మన మీదే ఉండును. ఎవరైనా మిమ్మల్ని మీ సంఘం ఎక్కడ అంటే, మీ చర్చ ఎక్కడ అంటే ఏం చెప్తారు మీరు?
వంగూరు.
గుర్తుంచుకోండి, మీ సంఘం ఎక్కడా, మీ చర్చ ఎక్కడా అంటే ఏం చెప్పాలి సమాధానం? నేనే చర్చి, నేనే సంఘం అంటే ఆడికి మెంటలు వస్తుంది ముందు. ఇది చర్చి కాదు. పాత నిబంధన ప్రకారం ఇది దేవాలయం, కొత్త నిబంధన ప్రకారం మనమే దేవాలయం. క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును, దీన్ని సంపాదించాడా రక్తం పెట్టి మనల్ని సంపాదించాడా అంటే మనల్ని సంపాదించాడు.
మనల్ని
మీరు కొత్త నిబంధనకి పాత నిబంధనకి డిఫరెన్స్ అర్థం అవ్వాలి. పాత నిబంధన ప్రకారం దేవాలయం దేవాలయం, కొత్త నిబంధన ప్రకారం మానవ దేహమే దేవాలయం. ఇప్పుడు గుడేది నేనే, సంఘం ఏది నేనే, చర్చ్ ఏది నేనే. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని మీ చర్చ్ ఎక్కడ, మీ సంఘం ఎక్కడ అంటే నేనే చర్చి, నేనే సంఘం అని చెప్పాలి. నేను ఎక్కడుంటే అక్కడే సంఘం, మేము ఎక్కడ కూడుకుంటే అక్కడే సంఘం, అదే చర్చి. మీ అన్నీ మీకు బేసిక్ బైబిల్ కోర్స్ అంటారు. మీకు నెక్స్ట్ ఇయర్ వన్ పాయింట్ జీరోలో మొత్తం ఇరవై ఐదు పాఠాలు చెప్పేశాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీకు ఇంకో ఇరవై ఐదు పాఠాలు చెప్తాను. దీంట్లో మీకు మొత్తం మూడు భాగాలు ఉన్నాయని చెప్పా. దేవునికి అనుదృష్టి మన మీద ఉండాలంటే మొదట దేవునికి ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ
యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
నేను వారం క్రితం విన్న పాఠమే మర్చిపోయారు మీరు. క్రితం ఆదివారం నైట్ చెప్పాను ఇది. దేవుని కను దృష్టి డిసెంబర్ ఇరవై ఐదు నైట్ చెప్పా. దేవుని కను దృష్టి ఎల్లప్పుడూ మన మీదే, సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మన మీద ఉండాలంటే మనం చేయవలసిన మూడు పనుల్లో మొదటి పని ప్రార్థన, ఎడతెగక ప్రార్థన.
ప్రార్థన. ప్రార్థన చేయాలి.
రెండోది రెండోది ఏం చెప్పాను? దేవుని కను దృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ మన మీదనే ఉండాలంటే జ్ఞాని మీద నా కనుదృష్టి నిలుపుదును అన్నాడు. ఏ జ్ఞాని? పరలోక జ్ఞాని. ఏ జ్ఞాని అని చెప్పానంటే ఆ రోజు మీకు యాకోబు పత్రికలు మూడు పదిహేడు ప్రకారం ఎవరైతే పవిత్రంగా, ఒకసారి చూస్తారా, ఒకసారి గుర్తొస్తుంది మీ అందరికీ. యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం, మత్సరము వివాదము ఎక్కడ ఉండునో వాడే లోకజ్ఞాని. అవునా? మూడు పదిహేడు చూడండి. అయితే పైనుండి వచ్చి జ్ఞానము మొట్టమొదట మొట్టమొదట పవిత్రమైనది. పవిత్రంగా జీవించేవాడే ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, పరలోక జ్ఞాని. సమాధానకరమైనది తరువాత, తర్వాత మృదువైనది, తర్వాత సులభంగా లోబడింది, తర్వాత కనికరము, తర్వాత మంచి ఫలములు, తర్వాత చివరిగా పక్షపాతమునైనను వేషధారమునైన లేని. ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఆత్మజ్ఞానులు, వాళ్ళే పరలోక జ్ఞానులు. వారి మీద యెహోవా చూపులు జ్ఞానము గలవారిని కాపాడును. సామెతలు ఇరవై రెండు పన్నెండు ప్రకారం. అది మొన్న అయిపోయింది మనకంతా. మొదట సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి మన మీద మనకు మేలు చేయడానికి ఎందుకు ఉంటుంది అంటే మనం ఆయన పిల్లలం కాబట్టి. అందరి మీద ఉంటుందంటే అందరి మీద ఉంటుంది, కొందరి మీద ఉంటుంది. ఆ కొందరిలో మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే మొదట మనం ఎప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుని కనుదృష్టి మన మీదకి వచ్చేద్దండి మనకు మేలు చేయడానికి. రెండోది జ్ఞానము గలవారిని యెహోవా చూపులు కాపాడును. ఇక ఏ జ్ఞానం అంటే ఇది ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ జ్ఞానం అనమాట.
పరలోకం.
ఆ రోజు మీకు రెండు భాగాలు పూర్తి చేసి మూడో భాగం కంప్లీట్ చేయలేదు కదండి.
యాకోబు మూడు పద్నాలుగు పదిహేడు.
దేవుని కనుదృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మన మీద నిలిచి ఉండాలి అంటే నూతన సంవత్సర మెసేజ్ల్లో దాంట్లో రెండు భాగాలు చెప్పాను. ఆ రోజు యాకోబు గారు చెప్తారని మూడో భాగాన్ని ఆపేసాను, గుర్తుంది కదా క్రితం ఆదివారం. మూడో చెప్తాను. రెండో దిన వృత్తాంతాల గ్రంథం. దేవుని కనుదృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు అంటే సంవత్సరం అంతా కూడా మన మీదే మనకు మేలు చేయడానికి ఉండాలి అంటే చేయవలసిన మూడవ పని. మొదటిది ప్రార్థన, రెండోది పాపానికి దూరంగా ఉండటం, పవిత్రంగా జీవించడం, మూడోది రెండో దిన వృత్తాంతాల గ్రంథం పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం.
రెండో దినవృత్తాంతాల గ్రంథం పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం.
తన ఎడల యథార్థం గలవారిని,
జాగ్రత్తగా చదవాలండి అమ్మ వచనం. తన ఎడల
యథార్థ హృదయం గలవారిని
యథార్థ హృదయము గలవారి మీద
బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారం
యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది.
సంచారం చేస్తాడు.
ఎవరి మీద ఉంటుందంటే కనుదృష్టి?
యథార్థ హృదయము గల వారిని.
యథార్థ హృదయము గలవారి మీద. మొదటి మొత్తం మూడు మనం మూడు విషయాలు తెలుసుకోవాలి. దేవుని కనుదృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మన మీదే ఉండాలంటే మొదటిది
మూడు డెబ్బై
ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. రెండోది జ్ఞానము కలిగి పరలోక జ్ఞానం కలిగి జీవించాలి. మూడవది యథార్థ హృదయం కలిగి ఉండాలి.
యథార్థ
ఈ మూడు ఎవరికైతే ఉంటాయో వారి మీద దేవుని యొక్క కనుదృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు ఉంటుంది. మూడోది ఏం చెప్పానంటే యథార్థ హృదయుల మీద యెహోవా కనుదృష్టి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే వారిని బలపరుచుటకు, వారిని బలపరచుటకు.
వాళ్ళని బలపరచడానికి, బలపరచు
ఇంతకీ యథార్థ హృదయం అంటే ఏమిటి? పోనీ మీకు ఇంకా అర్థం అవడానికి కావచ్చు, మళ్ళీ చదవండి.
తన ఎడల.
తన ఎడల, దేవుని ఎడల
యథార్థ హృదయం గలవారిని, యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది.
యథార్థము హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. కూడా సరే చేయుచున్నది. చదవండి.
ఈ విషయమందు
ఈ విషయమందు
నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక
ఒకవేళ యథార్థత తప్పి ప్రవర్తించిన ఎడల ఇది మొదలుకొని అమ్మో నీకు యథార్థత కలిగి ఉంటే దేవుని కనుదృష్టి ఉండి మన దేవుడు మనల్ని బలపరుస్తాడు.
ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
ఒకవేళ కానీ మనం యథార్థత తప్పితే ఇక నీ జీవితం అంతా నీకు యుద్ధములే. మళ్ళీ చదువుతారు ఒకసారి చదవండి. చదివితేనే మీకు ఈ పాఠం అర్థమైద్దండి. ఆయన ఎడల యథార్థ హృదయము, తన ఎడల అంటే దేవుని ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది.
తన ఎడల యథార్థ గలవారిని బలపరచుటకై లోకమందంతటా
తర్వాత ఈ విషయమందు నీవు యథార్థ హృదయం తప్పి నడిచిన ఎడల ఇది మొదలుకొని, ఎప్పుడైతే మనం యథార్థత తప్పుతామో ఇక మన జీవితం అంతా నిత్యము
ఈ విషయమందు నీవు నీవు మతి తప్పి ప్రవర్తించి ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
యుద్ధములే.
యుద్ధములే. మన జీవితం అంతా ఎలా ఉంటుందంటే యుద్ధ వాతావరణం లాగా ఉంటుంది. కాబట్టి దేవుని కనుదృష్టి మన మీద ఉంటే దేవుడు మనలను బలపరుస్తాడు. మూడవదిగా మనం చేయవలసింది ఏంటంటే యథార్థ హృదయం కలిగి ఉండాలి. యథార్థ హృదయం మనకు కానీ లేకపోతే మన జీవితం అంతా ఏంటంటే యుద్ధములే కలుగును. ఇంతకీ యథార్థత అంటే ఏంటో తెలుసుకుని పాఠం ముగించేస్తారు. యథార్థత అంటే ఏంటి?
జ్ఞానం అంటే చెప్పాను మీకు, పర పరలోక జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం అంటే ఎవరో చెప్పాను. ఇప్పుడు మనకి యథార్థత అంటే ఏంటో తెలిస్తే పాఠం అయిపోద్ది. యథార్థత అంటే ఏంటి రాసుకోగలిగిన వాళ్ళు రాసుకొని వినేవాళ్ళు వినండి. యథార్థత అంటే అర్థం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం, ఉన్నది ఉన్నట్టుగా. మీకు ఇంకా బాగా అర్థమైంది. యథార్థ గాథ అంటే అర్థం ఏంటి? జరిగింది జరిగినట్లుగా, చూసింది చూసినట్లుగా, విన్నది విన్నట్లుగా. యథార్థత అంటే ఉన్నది ఉన్నట్టుగా బయటకు మాట్లాడటం. ఎక్కడ ఉన్నది ఉన్నట్టుగా బయటకు మాట్లాడటం? అంతే. హృదయంలో ఏదుందో అదే బయటికి మాట్లాడడమే యథార్థత. హృదయంలో ఒకటి ఉంచుకుని బయటకు ఒకటి మాట్లాడామనుకోండి, ఇక అతని జీవితం అంతా కూడా ఏముంటుందంటే యుద్ధములే కలుగును. ఇప్పుడు చెప్పండి, యథార్థత అంటే అర్థం ఏంటి?
ఉన్నది
లోపల ఉన్నది ఉన్నట్టుగా బయటికి మాట్లాడడం. ఏ లోపల?
హృదయం.
హృదయం లోపల. హృదయంలో ఒక ఒకలా బయటకు ఒకలాగా మాట్లాడామనుకోండి, మనలో యథార్థత లేనట్టే. హృదయంలో ఒకటి ఆలోచిస్తూ బయటికి ఒకలా చూస్తున్నాం అనుకోండి, మనలో యథార్థత లేనట్లు. హృదయంలో ఒకలాగా బయట మరొకలాగా చేయటమే యథార్థత లేకపోవటం. హృదయంలో ఏదుందో బయటకు అదే మాట్లాడతాం యథార్థత. హృదయంలో ఏదుందో బయటకు అదే చూడడం యథార్థత. హృదయంలో ఏదుందో బయటకు అదే వినడం యథార్థత. హృదయంలో ఏదుందో చేతులతో అదే చేయటం యథార్థత. హృదయంలో ఒకటి ఉంచుకుని బయటకు ఒకటి మాట్లాడడం, బయటకు ఒకటి వినడం, బయటకు ఒకటి చూడడం, బయటకు ఒకటి చేయటం అనేది యథార్థత లేకపోవటం. ఈ గుణం నాకున్నా మీకున్నా మీ జీవితం అంతా మీకు యుద్ధములే గతి. ఒకవేళ యథార్థంగా మనం ఉంటే దేవుడే మనల్ని మనల్ని చెప్పండి,
దేవుడే కాసి కాపాడతాడు.
వచనంలోనే ఉందండి చెప్పే వచనం బాగా చదవమని.
బ- యథార్థతని బలపరుస్తూ
ఆయన కనుదృష్టి యథార్థ హృదయం గలవారిని బలపరచు.
దేవుడు మనల్ని బలపరుస్తాడంట. సాతాను రాజ్యంలో ఉన్నాం కదా, మనల్ని మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే బలపరుస్తాడు.
బలపరు
ముందు చెప్పిన పాఠంలో అది జ్ఞానం గలవారిని ఏం చేస్తాడు దేవుడు? ఇది గుర్తుంచుకోవాలండి పాయింట్లు మీరు.
కనుదృష్టి.
జ్ఞానము గలవారిని ఏం చేస్తాడు దేవుడు? కాపాడును. గుర్తుంచుకోండి, యెహోవా చూపులు జ్ఞానము గలవారిని కాపాడును. ఇక్కడ యథార్థత గలవారిని ఆ యథార్థత గలవారిని బలపరచును.
బలపరచును. బలపరచును.
ఒకవేళ మన యథార్థత లేకుండా ఉంటే
మనకు యుద్ధములే
మనకి యుద్ధములే గతి. ఇప్పుడు యథార్థత లేకపోవడం అంటే మళ్ళీ ఒకసారి చెప్పమంటారా? చూపులో ఒకలా, హృదయంలో ఒకలా, మాటలో ఒకలా, హృదయంలో ఒకలా, చేతలు ఒకలా, హృదయంలో ఒకలా, నడతలు ఒకలా, హృదయంలో ఒకలా, ఆలోచనలు ఒకలా, నడతలు ఒకలా, అనేక విషయంలో మనం అందరం కూడా యథార్థత అనేది కోల్పోతున్నాం. కాబట్టి బైబిల్ ప్రకారం అసలు యథార్థత, యథార్థవంతుడు అని దేవుడు ఎవరి గురించి అయినా సర్టిఫికేట్ ఇచ్చాడా? ఒకవేళ అతను యథార్థవంతుడు అయితే దేవుడు అతన్ని ఎలా బల బలపరిచాడు అనేది చూసుకుందాం. బాగా చెప్పారు. యోబు గ్రంథం, యోబు గారి గురించి దేవుడు ఇప్పుడు మీకు అర్థమైంది. యోబు గ్రంథం చదివేశారు కదా, కొంతమంది చదవకుండా కూడా పరీక్ష రాశారండి, అన్ని తప్పులే రాశారు. నేను అలా ఇచ్చే పేపరు చదివే వాళ్ళు రాసేటట్టే ఉంటుంది పేపరు, చదవని వాళ్ళందరూ ఖచ్చితంగా తప్పే పడిపోద్ది. మళ్ళీ పది సంవత్సరాల వరకు మనకు యోబు గ్రంథం చదివే అవకాశం రాదు పరీక్ష కోసం. మామూలుగా చదువుకోవచ్చు, అది మీ ఇష్టం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశమందు
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను, అతడు అతడు అబ్బో గొప్ప లక్షణం కదండి.
యథార్థవంతుడు.
అందుకే దేవుడు ఏం చేస్తాడు? యోబుని బలపరిచాడు. యోబు యథార్థ వర్తనుడు, యథార్థ వర్తనుడు.
యథార్థ వర్తనుడు. నాలుగు ఇరవై.
ఇంతకీ యథార్థ వర్తనుడు అని ఎవరు చెప్పారు?
దేవుడు.
చాలామంది వాళ్ళ బిరుదులు బోల్డ్ పెట్టేసుకుంటున్నారండి,
అవును.
బోల్డ్ బిరుదులు పెట్టేసుకుంటున్నారు. ఇంతకీ ఎవరిచ్చారా బిరుదులు అంటే వాళ్ళకి వాళ్ళే పెట్టేసుకున్నారండి, వాళ్ళకి వాళ్ళే పెట్టేసుకున్నారు. యోబు గారికి ఎవరు పెట్టారు?
దేవుడు.
దేవుడు పెట్టాడు. ఏమని పెట్టాడు? యథార్థవర్తనుడు. సరిపోద్ది మనకి పాఠానికి సరిపోయింది అది. న్యాయవంతుడు, చెడుతనం విసర్జించడం అంత తర్వాత చూద్దాం. మనం యథార్థత గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుని కను దృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మన హృదయంలో ఏముందో బయటకు అదే రావాలి, మన హృదయంలో ఏముందో మన చూపుల్లో అదే రావాలి, మన హృదయంలో ఏముందో మన చేతల్లో కూడా అదే ఉంటే దేవుడు మనలను బలపరుస్తాడు. ఆ ఎవరు చూసారు నా హృదయంలో ఉందని మనం బయటకు ఒకటి మాట్లాడే ఒకటి చేసామనుకోండి, ఇక మన జీవితం యుద్ధములే గతి.
యుద్ధములే కలుగు.
ఓకేనా? అలా మనకు మొట్టమొదటి కనిపించే వ్యక్తి ఎవరంటే యోబు గారు.
యోబు.
యోబు గ్రంథంలో రాయబడిందండి ఇది. ఒకసారి రెండో సమూయేలు గ్రంథం చూడండి. ఇంతకీ యోబు గారు యథార్థవర్తనుడని యోబు గ్రంథంలో నాలుగు సార్లు రాయబడిందండి. మొదటి రెండు అధ్యాయాల్లోనే నాలుగు సార్లు రాయబడింది. మీకు సాయంకాలం స్పెషల్ మెసేజ్ ఏంటంటే ప్రసాద్ చెప్తాడు, యోబు స్నేహితుల గురించి ఎంత చదివినా మాకు అర్థం కావట్లేదు, ఎందుకు వచ్చింది అది దాంట్లో అంటారా? అనవసరమైంది ఏదన్నా బైబిల్లో ఉంటుందండి? నోవాహు భార్య గురించే రాయించిన ఆయన యోబు స్నేహితుల పేర్లు, వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, వాళ్ళ గురించి కొన్ని అధ్యాయాలు యోబు గ్రంథంలో రాయించాడంటే ఏదో ఉంది. అదేదో సాయంకాలం మీకు ప్రసాద్ చెప్తాడు. ఓకేనా? రెడీగా ఎవరు మాన సాయంకాలం పగలు కూడా ఎవ్వరు కూడా మానేదండి. మీకు ఒక్క వారం మిస్ అయితే మీకు చాలా అద్భుతమైన పాఠాలు మిస్ అయిపోయినట్టు. మళ్ళీ అవన్నీ మీరు యథార్థవర్తనుడు ఎన్నిసార్లు రాయబడింది? నాలుగు సార్లు. అంటే గొప్పడైనా కదా? Okay right. యోబు గారిని దేవుడు ఆశీర్వదించాడు, ఆశీర్వదించలేదా? ఇంకో రెండో వ్యక్తిని చూపిస్తాను మీకు. రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
దేవుడు యథార్థవంతుడు.
దేవుడు యథార్థవంతుడు. ఇప్పుడు ఎవరు యథార్థవంతుడు?
దేవుడు.
దేవుని యొక్క గుణం అది. ఏ గుణం?
యథార్థ.
యథార్థవంతుడు అనే దేవుని యొక్క గుణాన్ని యోబు గారిలో చూశాడంటే ఆయన గుణాన్ని చూసి యోబుని ఏమన్నాడంటే, నేను ఎలాగ యథార్థవంతుడినో ఈ మనుషుడు కూడా యథార్థవంతుడు. అలాగే భూమి మీద దేవుడికున్న గుణాన్ని ఎవరికైనా చూపించి నేను పరిశుద్ధుణ్ణి, భూమి మీద ఈయన పరిశుద్ధుడిగా ఉన్నాడు, నేను ప్రేమమయుడిని, భూమి మీద పలానా మనిషి ప్రేమమయుడిగా ఉన్నాడని ఎవరి గురించి అని చెప్పాడండి?
Seventy three two seventy.
చెప్పలే. దేవునికి ఉన్న గుణం ఏంటంటే యథార్థవంతుడు. అదే గుణాన్ని ఎవరిలో చూపించాడంటే ఇప్పుడు ఇంకొక మనిషి కూడా చెప్తున్నాడు, చూద్దాం. రెండో మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పదిహేడవ వచనం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పదిహేడవ వచనం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పదిహేడవ వచనం.
నా దేవా, నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయు చేయువాడవు,
నా దేవా చేయువాడవు
యథార్థవంతుల యందు
యథార్థవంతులను
యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావు.
ఇష్టపడుదువని నేను ఎరుగుదును.
ఎవరిలో అయితే యథార్థత ఉంటుందో దేవుడు వారిని ఏం చేస్తాడంట? ఇష్టపడతాడంట. దేవుడు యథార్థవంతులను ఇష్టపడతాడు.
పక్కన ఇంకో మాట.
బైబిల్లో దేవుడు ఎవరి గురించి అయినా నా ఇష్టానుసారుడైన మనుషుడు అన్నాడు ఎవరినన్నా?
ఉమ్, దావీదు.
ఎవరిని అన్నాడంటే అది చూడండి, ఇరవై ఆరు పదకొండు సామి కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనం.
నేను యథార్థవంతుడనై
కీర్తనల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనం. నేను యథార్థవర్తనుడై
నడుచుకొనుచున్నాను.
నడుచుకొనుచున్నాను. దావీదు గారు ఎలా నడుచుకున్నారంటండి?
యథార్థ
యథార్థవంతుడుగా నడుచుకున్నాడు కాబట్టి, యథార్థవంతుడు అంటే నాకు ఇష్టడు అన్నాడు కాబట్టి దావీదు గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే ఇతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు. ఇష్టానుసారుడైన మనుషుడు అంటే అర్థం ఏంటంటే యథార్థవర్తనుడై నడుచుకున్నాడని అర్థం. దావీదునికి ఇచ్చిన దేవుడిచ్చిన బిరుదు ఏంటంటే నా ఇష్టానుసారుడైన మనుషుడు అంటే అర్థం ఏంటి?
యథార్థవంతుడు.
యథార్థవర్తనుడై నడుచుకున్నాడు. దేవుడు భూమి మీద మనుషులు పుట్టించినప్పుడు ఇక్కడ ఎలా పుట్టించాడంటే ప్రసంగి గ్రంథంలో ఉంటుంది ఏడు ఇరవై తొమ్మిదిలో, నరులను దేవుడు యథార్థవంతులుగానే పుట్టించాడు.
యథార్థవంతులుగా
భూమి మీద ఒక మనిషి నేను యథార్థవంతుణ్ణి కావాలంటే చూసుకో అన్నాడు. ఎవరో చెప్పగలరా? ఇప్పుడు ఇప్పుడు వరకు చెప్పినవన్నీ దేవుడు చెప్పుకొచ్చాడు. యోబు యథార్థవంతుడు చెప్పుకొచ్చారు. దావీదు గారు కూడా ఏమన్నాడంటే నేను యథార్థవంతుడిని అన్నాడు. ఇవి కాకుండా ఒక మనిషి భూమి మీద డైరెక్ట్గా దేవుడితోనే నేను యథార్థవంతుణ్ణి కావాలంటే చెక్ చేసుకో అన్నాడు.
దేవుణ్ణి పక్క, యేసుక్రీస్తుని పక్కన పెట్టేద్దాం. యోబు గారిది అయిపోయింది, దావీదు గారు అయిపోయింది.
పౌలు గారు.
ఆహా, చూసుకోండి మీరు. హిజ్కియా గారు అండి, ముప్పై ఎనిమిది అధ్యాయం మూడో వచనం, యెషయా గ్రంథం. చాలా ఇంపార్టెంట్ మాట ఉంటుంది అక్కడ.
యెషయా
హిజ్కియా గారి గురించి ఉన్న మాట, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం మూడో వచనం.
కీర్తన తర్వాత యెషయా.
యెషయా, యిర్మీయా, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం మూడో వచనం.
యెహోవా
హిజ్కియా దగ్గరికి యెషయా ప్రవక్త వచ్చి, ఇక నువ్వు మరణం అయిపోతున్నావు, మొత్తం సర్దేసుకో అన్నాడు. వెంటనే ఈయన ఏం చేయాలి? దేవుడికి నన్ను చంపొద్దని ప్రార్థన చేయాలి. ఈయన ఏమని చేస్తున్నాడు చూడండి ఒకసారి. ముప్పై ఎనిమిది అధ్యాయం మూడో వచనం.
యెహోవా యెహోవా
యెహోవా
యెహోవా
యథార్థ హృదయుడనై
యథార్థ హృదయుడనై సత్యమును
సత్యముతో
సత్యముతో
సత్యముతో నేనెట్లు నడుచుకుంటినో, నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో,
నీ సన్నిధిని నేను నీ దృష్టికి అనుకూలముగా
నీ దృష్టికి అనుకూలముగా
సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని.
నేనెట్లు జరిగించితినో. నువ్వు చచ్చిపోతావురా బాబు అంటే ఈయన ఏమని ప్రార్థన చేయాలి?
చంపమాకయ్యా.
చంపమాకయ్యా నన్ను కాపాడని ప్రార్థన చేయాలి. ఈయన ఏం చేస్తున్నాడు? కావాలంటే నేను ఎంత యథార్థంగా బతికానో ఒకసారి చెక్ చేసుకో అంటున్నాడండి. అంటే యథార్థంగా బతికాడా బతకలేదా?
బతికాడు కాబట్టి
ప్రార్థన పూర్తి అవ్వక ముందే మళ్ళీ ప్రవక్త వచ్చి ఇమీడియట్లీగా నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చేస్తాను అన్నాడు.
పదిహేను.
మనం కూడా యథార్థంగా బ్రతికితే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. ఈ పాయింట్లు గుర్తుంచుకోవాలి మీరు. జ్ఞానము గలవారిని ఆయన కాపాడును, కన్ను దృష్టితో యథార్థ హృదయాలను ఆయన బలపరచును. మళ్ళీ చదవండి, రిఫరెన్స్ బాగుంటుందండి.
యెహోవా
యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది మూడు. యెహోవా దేవుడితోనే అంటున్నాడండి,
యథార్థ హృదయుడనై సత్యముతో
యథార్థ హృదయుడనై సత్యముతో నేనెట్లు నీ సన్నిధిని నడుచుకుంటునో కృపతో జ్ఞాపకము చేసుకో. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? అమ్మో, దేవుడితో డైరెక్ట్గా నేను ఎంత యథార్థవంతుని చూసుకో అన్నాడు. ఇక్కడ యథార్థవంతుడు కాకపోతే ఆయుష్ ఇస్తాడా? యథార్థవంతుడు కాబట్టే ఆయుష్ అనేది ఇచ్చాడు. కాబట్టి యథార్థవం కీర్తనల గ్రంథం నూట పన్నెండు అధ్యాయం రెండో వచనం చూడండి. కీర్తనల గ్రంథం నూట పన్నెండు అధ్యాయం రెండో వచనం. కీర్తనలకు దావీదు గారు రాసిన కీర్తనలో నూట పన్నెండో అధ్యాయం రెండో వచనం రెండో వచనం చివరి మాట్లాడండి, తర్వాత మూడో వచనం కూడా చదవండి.
వారి సంతతి వారు
యథార్థవంతులను యథార్థ యథార్థ వంశపు వారు దీవింపబడుదురు.
యథార్థవంతుల వంశపు వారు యథార్థవంతుల దీవింపబడుదురు.
తర్వాత కలిమియు సంపదయు వారి ఇంట ఉండును.
కలిమియు వాని
దావీదు ఇంట ఉంది, హిజ్కియా ఇంట ఉంది, యోబు ఇంట కూడా ఉంది. తర్వాత వారి నీతి నిత్యము నిలుచును. యోబు గారి గురించి మనం ఇప్పటికీ మాట్లాడుకుంటున్నామంటే, దావీదు గారి గురించి మాట్లాడుతున్నాం, హిజ్కియా గురించి మాట్లాడుతున్నాం అంటే వారి నీతి నిత్యము ఉంది. యథార్థ హృదయుల మీద దేవుని యొక్క కనుదృష్టి వారిని కాపాడడానికి ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, దేవుని కనుదృష్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దేవుని కనుదృష్టి మనల్ని కాపాడడానికి, మనల్ని బలపరచడానికి, మనకి మేలు చేయడానికి ఎల్లప్పుడూ ఉండాలంటే మనం పాటించవలసిన మూడు విషయాలు.
మన మీద ఉండాలంటే
మొదటిది, ఎడతెగక ప్రార్థన చేయాలి.
ఎడతెగక ప్రార్థన చేయాలి.
దీనికి ఒక పాట ఉంది, నేను కుదిరితే సాయంకాలమే చెప్పేస్తాను. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉండాలండి. అన్ని పనులు మానేసి కాదు, అన్ని పనులు చేసుకుంటూనే. మీరు అన్ని పనులు మానేసి ఎవరైనా గాలి పీల్చుకుంటున్నారా?
ఆ పని అదే
ఆ పని అయిపోతుంది, ఈ పని ఈ పని అయిపోతుంది. అదే ప్రార్థన ప్రార్థన అయిపోవాలి, మన పనులు కూడా పని అయిపోవాలి. రెండోది ఏం చేయాలంటే జ్ఞానము గలవారిని ఆయన కనుదృష్టి కాపాడును. జ్ఞానము అంటే మూడు పదిహేడు మీరు ఎక్కడైనా రాసుకుని బట్టి పట్టాలి దాన్ని.
పవిత్రంగా.
ఆ లక్షణాలు కలిగిన వాడే ఆత్మజ్ఞాని. మూడోది ఏంటి? యథార్థవంతుల్ని ఆయన బలపరచును. యథార్థవంతుల మీద కనుదృష్టి ఉండును. మనకి యోబు గారు, దావీదు గారు, హిజ్కియా గారు వీళ్ళందరూ కూడా యథార్థంగా బ్రతికారు.
హిజ్కియా
మనం కూడా యథార్థంగా బ్రతికితేనే దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది.
మనం
ఒకవేళ అలా కాకపోతే జీవితం అంతా యుద్ధములే కలుగును.
యుద్ధములు కలుగు.
కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఇంకా టైం ఉంది కదా, ఇంకెన్ని రోజులు ఉందండి?
నాలుగు రోజులు.
నాలుగు రోజులు ఉంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక టా టాస్క్ ఇచ్చాను నేను, వాగ్దానమా తీర్మానమా?
తీర్మానం.
ఈ నాలుగు రోజుల్లో మీరు దేవుడికి ఏ తీర్మానాలు చేసుకుంటారో రెడీగా ఉండండి. నేను తీర్మానం అనే పాఠం చెప్పిన కాడి నుంచి ఎవరు వాగ్దానం గురించి ఆలోచించట్లా,
ఏం తీర్మానించుకోవాలి?
ఏం తీర్మానించుకోవాలని ఆలోచిస్తుంది. ఈసారి కుదిరితే క్యాలెండర్లో ఒక పేజీలో ఆ వాగ్దానాన్ని పెద్దగా వేసి ఈ సంవత్సరం మీరు తీసుకోబోయే తీర్మానం ఏమిటని ఇద్దాం అనుకుంటున్నాను. పర్మనెంట్గా అలా పడి ఉంటుంది క్యాలెండర్లో సంవత్సరం అంతా కూడా.
నేను మానుకోకుండా చర్చికి వద్దాం అనుకున్నానండి. నిన్న ఫోన్ వచ్చింది ఆపరేషన్.
పర్లా పర్లా, అది అది వేరు, కావాలని మానేయటం వేరు, ఇబ్బందికి మానేయటం వేరు.
ఒక నెల ఒక నెల ఇబ్బంది. ఆ, అందుకే
ఓకేనండి, చెప్పండి. దేవుని కనుదృష్టి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు మనల్ని కాపాడడానికి, బలపరచడానికి, మనల్ని సంతోషపరచడానికి, మనకు మేలు చేయడానికి ఆయన కనుదృష్టి మన మీదే ఉండాలి అంటే ఉండాలి అంటే ఉండాలి అంటే ఎప్పుడూ ప్రార్థన చేస్తుండాలి, పాపానికి దూరంగా ఉండాలి, మూడోది యథార్థంగా బ్రతకాలి. ఈ మూడు మనం చేయగలిగితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కదా మనం బ్రతికినంతకాలం మన సంవత్సరాలన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడతాడు. పాఠం అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందండి?
అర్థమైంది.
ఓకే, ఇది న్యూ ఇయర్ స్పెషల్ మెసేజ్ ఏంటంటే అది నాలుగోది.
ఐదో దానికి మధ్యలో చిన్న గ్యాప్ ఇస్తాను. టీవీ సీరియల్లో వరుసనే ఒకే సీరియల్ మూడు అరగంటలు వస్తే తింటారండి మీరు? You know అంటే ఇంకో సీరియల్ రావాలి అరగంట తర్వాత, ఇంకో అరగంట తర్వాత ఇంకో సీరియల్ రావాలి. అందుకే న్యూ ఇయర్ మెసేజ్ ఆపి వేరే మెసేజ్ చెప్తాను, తర్వాత న్యూ ఇయర్ మెసేజ్ చెప్తాను. కొంచెం అందరూ శ్రద్ధగా వినండి.